చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి చేసింది ఏంటయ్యా అంటే ప్యాకేజీ కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టేశాడు, పోలవరాన్ని తాకట్టు పెట్టేశాడు, ఓటుకి నోటు కేసులో దొంగలా దొరికిపోయి ఉమ్మడి రాజధానిని కేసీఆర్ గారికి తాకట్టు పెట్టి దొంగలా అర్ధరాత్రిలో పారిపోయి వచ్చాడు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పొత్తు పెట్టుకున్నాం అంటుంటే ఈ ఆంధ్రప్రదేశ్ ని నాశనం చేసింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అన్నది 5 కోట్ల మంది ప్రజలకి బాగా గుర్తుంది అన్న విషయం వీళ్ళు తెలుసుకోవాలి. అండ్ ఈ రోజు మీరు చూస్తే
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత 5 సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9290755820, 7729829999.